మీరు మెగాస్టార్ చిరంజీవి గారి అభిమాని అని చెప్పి చెప్పారు. బాలయ్య గారితో సినిమా చేసేటప్పుడు ఇది ఒక ఛాలెంజింగ్ టాస్క్, అంటే అంతకంటే బాగా తీయకపోతే తేడాలు వస్తాయని చెప్పేసి సో దాన్ని మైండ్లో పెట్టుకోవడం జరిగింది.
అంతకంటే బాగా తీశారండి.
అదే.
నేను మీకు చెప్పేస్తున్నా, అంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ నన్ను తిట్టుకున్నా అంతకంటే బాగా తీశారు. ఇప్పుడు ఆయన నిజంగా చిరంజీవి గారి ఫ్యాన్ అయినా నేను బాలకృష్ణ గారి ఫ్యాన్గా నేను చెప్తున్నాను కదా, ఆయన అంతకంటే చాలా బాగా తీశారు. మీరు విజువల్స్ చూస్తే మీకు అర్థమవుతాయి జాయింట్ వాళ్ళు.
సార్, అది డాకు మహారాజ్ అంటే చంబల్లో గుర్తొస్తుంది. అక్కడ బందిపోటు దొంగలు, పూలందేవి లాంటి క్యారెక్టర్స్ గుర్తొస్తాయి మనకి ముందు. అట్ the same time oh robin hood తరహా క్యారెక్టర్ కనిపిస్తుంది. ఈ సినిమా కోసం మీరు ఆయన స్టోరీని తీసుకున్నారా, లేదంటే ఫిక్షన్ యాడ్ చేశారా, దాని మీద చేసిన రీసెర్చ్ చేయండి.
మా కథేనండి కంప్లీట్గా. మేము రాసుకున్న క్యారెక్టరు, మేము రాసుకున్న వరల్డ్ అదంతా.
సో డాకు ఒరిజినల్ డాకు మహారాజ్ సంబంధం లేదంటారు.
లేదు, బాలకృష్ణ గారు తన తర్వాత దీన్ని ఫాలో అవ్వాలి మిగతా డాకులు.
బాబీ గారు,
ఇది ఒరిజినల్ డాకు మహారాజ్ ఉన్నారు ఆవిడ.
వంశీ గారు, బాబీ గారు, బాబీ గారు,
కాదు, డాకుస్ ఉంటారు కదా సినిమాలో.
అదే.
ముందు దుల్కర్ సల్మాన్ అనుకున్నారు కదా, ఆ క్యారెక్టర్ని తీసేసి ఆయన ప్లేస్లో లేడీ క్యారెక్టర్ని ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది?
ఆ కథ వేరండి. యాక్చువల్గా ఇనీషియల్గా చాలా కథలు అనుకుంటాం కదా పూజకు ముందు. సో ఆ కథలో వన్ ఆఫ్ the కథ అది. పూజ తర్వాత జరిగిన కథ ఇది, అంతే.
అంతేనా?
బాబీ గారు, యాక్చువల్గా బాలకృష్ణ గారి సినిమా అంటే బాలకృష్ణ గారి లుక్స్ గురించో, డైలాగ్స్ గురించో, యాక్షన్ ఎపిసోడ్స్ గురించో ఎక్కువ మాట్లాడుకుంటాం మనం.
సార్ వంశీ గారు.
బట్ వంశీ గారు అవన్నీ కాకుండా విజువల్స్ విజువల్స్ అంటున్నారు ఫస్ట్ దగ్గర నుంచి. ఏంటి ఈ మార్పు కారణం?
అంటే అదే మేము స్టార్ట్ చేసే ముందు నేను వంశీ గారు క్లియర్గా చాలా రోజులు మేము అనుకున్న మోటివేషన్ ఏంటంటే, ఇంటెన్షన్ ఏంటంటే, బాలకృష్ణ గారి సినిమాలు డైలాగ్స్ కోసం వస్తారు, యాక్షన్ ఎపిసోడ్స్, వన్ లైనర్స్ ఉంటాయి. అవి వాటన్నిటితో పాటు మనం ఏదో స్పెషల్గా చేయాలి బాబీ. అంటే విజువల్గా, అంటే ఇప్పుడు మనం ఏదో మలయాళ ఫిల్మ్ చూసినప్పుడు, తమిళ సినిమా చూసినప్పుడు, హాలీవుడ్ ఫిల్మ్ చూసినప్పుడు మనం ఓ 2-3 రోజులు సినిమా ఆఫీస్లో మాట్లాడుకుంటారు డైరెక్టర్లు కానీ రైటర్లు కానీ, ఇలాంటి ఎపిసోడ్లు మనం ఎందుకు అచీవ్ చేయలేకపోతున్నాం. సో ముందు దాన్ని కొడదాం, బలంగా కొడదాం. మన విజువల్ గురించి ఇంకో పక్క రాష్ట్రం కూడా మాట్లాడుకోవాలి కదా.